షర్మిలమ్మపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్న చింతామోహన్ పార్టీ అధ్యక్షురాలిపై బురద జల్లడం సబబు కాదు. సత్యవేడు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలగురవం బాబు, తిరుపతి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి చింతామోహన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికార పగ్గాలు చేపట్టిన మూడు నెలల్లోనే నియోజకవర్గాలు మొత్తం తిరిగి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవడానికి రాత్రనక ఎండనక పగలనక వాననక తిరిగి కష్టపడుతున్న అధ్యక్షురాలపై బురద జల్లడం సబబు కాదన్నారు.
నేను సత్యవేడు నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలం బాలగురవం బాబు అయినటువంటి నేను విశ్వాసం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి సర్వే కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చింది. ప్రజలందరూ కూడా వారి యొక్క కోపానికి ఇది నిదర్శనం. ఖచ్చితంగా దేశం బాగుపడాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా, గ్రామ స్థాయి లెవెల్లో పేదవారందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలందరూ కూడా బాగుపడాలంటే, ఈక్వల్ జస్టిస్ జరగాలంటే కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ తిరిగి ఈ దేశానికి అవసరం. మొన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పది సంవత్సరాల ముందు వరకు కూడా మన్మోహన్ సింగ్ హయాంలో సోనియమ్మ ఆశీర్వాదంతో రాహుల్ గాంధీ గారి యొక్క అందరి నేతల యొక్క కలిసి పనిచేసి ఎక్కడా కూడా ఇందిరమ్మ రాజ్యానికి, ఇందిరమ్మ పేరుకి ఎక్కడ కూడా చెడ్డ పేరు తీసుకురాకుండా పేదవారి యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలు మెచ్చుకునేలా, నచ్చేలా చేసినటువంటి పరిపాలన చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. సోనియమ్మ ఆశీర్వాదంతో జరిగింది. మరి ఆంధ్రాలో జరిగినటువంటి పరిస్థితులు, పరిస్థితి ప్రభావాలను దృష్టిలో పెట్టుకొని ఈ పది సంవత్సరాలు ప్రజలందరూ కూడా ఈ యొక్క తెలంగాణ విభజన తర్వాత కావాలనే తెలంగాణ విభజన విభజన చేశారని చెప్పి కొన్ని కొన్ని పరిస్థితి ప్రభావాల వల్ల, కొంతమంది నాయకుల కుట్రల వల్ల ఈరోజు పార్టీ విడిపోయి ఈరోజు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే స్థాయికి తీసుకుని వచ్చారంటే అది కొంతమంది కుట్రల వల్లే జరిగిందని నేను భావిస్తా ఉన్నాను. ప్రజలందరూ పూర్వ వైభవం, కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి ఏం చేయాలి? ప్రజల్లో ఆశ ఉంది, ఇందిరమ్మ రాజ్యం తీసుకొని రావాలి, మళ్ళీ రాజన్న రాజ్యం, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రాజ్యం ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ కావాలి. కానీ తన యొక్క తనయుడు పూర్తిగా ఫెయిల్ అయ్యాడు, విఫలమయ్యాడు, అతను నమ్మాము, కానీ అతను ద్రోహం చేశాడు ఈ రాష్ట్రానికి అని చెప్పి ప్రతి ఒక్కరు బాధపడతా ఉన్న సందర్భంలో నేనున్నాను అంటూ భరోసా కల్పించినటువంటి అదే కుటుంబంలో తన రక్తం పంచుకు పుట్టినటువంటి తన కుమార్తె షర్మిలక్క గారు మళ్ళీ తన యొక్క గూటికి రావడం అందరికీ కూడా సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఎవరు మాట్లాడలేనిటువంటి పరిస్థితుల్లో, ఎవరు వైసీపీని కానీ టీడీపీని కానీ ఎదిరించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రానికి ఒక వెన్నెముకలాగా నిలబడి, ఏ విధంగా అయితే తెలంగాణకి రేవంత్ రెడ్డి గారు స్టేట్లో నిలబడ్డారో అదేవిధంగానే ఈ రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి, ఈ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకురావడానికి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవడానికి పాపం ఆమె చేసిన కృషి, తపన ఎనలేనిదని నేను చెప్తాను, చెప్పగలుగుతాను. రాత్రనక పగలనక ఎండనక వాననక ఆమె కష్టపడి బస్సులో యాత్ర చేసుకుంటూ ప్రతి నియోజకవర్గాన్ని పర్యటిస్తూ ప్రతి ఎంపీలని గెలిపించడానికి ఆమె చేసినటువంటి తపన అంత ఇంత కాదు. కాకపోతే లాస్ట్ మూమెంట్లో రావడం వల్ల, టైం చాలకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్లో కొంచెం ఫలితాలు తారుమారుగా ఉండొచ్చు. కానీ అదే షర్మిలారెడ్డి గారు అక్క ఒక ఆరు నెలల ముందు లేదా ఒక సంవత్సరం ముందుగాన ఆంధ్రప్రదేశ్లో గాన కాంగ్రెస్ తన సొంత గూటిగానే వచ్చి ఉండి ఉండి ఉంటే ఈరోజు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉండేదని ఘంటాపథంగా చెప్పగలుగుతాను. పూర్తి విశ్వాసం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలన్నటువంటి పూర్తి విశ్వాసం ప్రజల్లో ఉంది. కానీ ఈ రాష్ట్రానికి ఒక నాయకురాలు కావాలి, నాయకుడు కావాలి. నాయకులు దొర లేకపోవడంతో ఈరోజు నాయకురాలుగా అక్క నేనున్నాను, మా నాన్న గౌరవాన్ని, మా నాన్న యొక్క పరిపాలనను, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం ఆయనకి చాలా ఇష్టం కాబట్టి ప్రధానమంత్రిని చేసేంత వరకు నేను నిద్రపోనని చెప్పి అక్క అడుగుల్లో అడుగేసుకుంటూ ముందుకొచ్చింది. అక్క మీకు చాలా thanks అక్క. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకున్నది కాంగ్రెస్ పార్టీని. ఈరోజు మీరు ఆ కాంగ్రెస్ పార్టీలో రావడం సంతోషం. కానీ కొంతమంది సీనియర్ నాయకులను చెప్పుకునేటటువంటి వారు కొంతమంది మీ పైన బురద జల్లడానికి ఈరోజు తిరుపతి పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి చింతామోహన్ గారు, ఆయన ఎవరని కూడా ప్రజలకు తెలియదు, కనీసం అతని కేడర్ కూడా లేదు. కానీ ఆరు సార్లు ఎంపీగా గెలిపించినామునంటే పూర్తిగా ఇందిరమ్మ పైన ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసంతో, సోనియమ్మ గారి పైన ఉన్నటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ఎస్సీ ఎస్టీ బీసీలందరూ కూడా ఇందిరమ్మ చేసినటువంటి అప్పుడు సంక్షేమ పథకాలు కావచ్చు, వారి యొక్క అభివృద్ధి కోసం పాటు పాటుపడినటువంటి ఘనత కావచ్చు, దాన్ని దృష్టిలో పెట్టుకొని చింతామోహన్ గారికి ఓటేసాము తప్ప ఏ రోజు కూడా చింతామోహన్ గారు గ్రామాల్లోకి వచ్చినాడు కాదు, ప్రజల యొక్క అభివృద్ధి గురించి చూసినోడు కాదు, ప్రజల యొక్క గురించి మాట్లాడినోడు కాదు. ఇది కాదనలేని నిజం. కావాలంటే డాక్టర్ చింతామోహన్ గారు మీ గుండెలపైన చేయి వేసుకుని చెప్పండి, ఏ రోజైనా సరే ఒక మండలంలో మీకు ఎంతమంది నీకు కేడర్ ఉందో చెప్పమని నేను అడుగుతా ఉన్నాను. ఒక పార్టీ అన్నాక ఎవరికి ఇష్టపడితే వాళ్ళు మాట్లాడేది కాదు, దీనికి ఒక వ్యవస్థ ఉంది. పార్టీలో ఒక అధినేతలు ఉంటారు, అధినాయకులు ఉంటారు. ఈ పార్టీని వారు అడుగుజాడల్లో పార్టీకి ఒక సిద్ధాంతాలు ఉంటాయి, దాని ప్రకారంగా నడుచుకుని పోవడమే పార్టీ సిద్ధాంతం. లేకపోతే మనం పడుకొని ఉమ్మి వేస్తే అది మన మొహం పైన పడినట్టు ఉంటుంది. అది మీరు ఎందుకు ఒక సీనియర్ నాయకుడిగా ఉండి మీరు ఎందుకు దీన్ని ఆలోచించలేకుండా పోతున్నారు? ఎందుకు మీరు ఒక పిసిసి ఒక రాష్ట్ర అధ్యక్షురాలి పైన మీరు ఎందుకు అక్కుశ వెళ్ళాయా? ఆమె రావడం వల్ల నీకు ఓట్లు తగ్గాయా? నేను ఈరోజు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. నీ తిరుపతి నియోజకవర్గం ఈరోజు దేశంలోనే ఈరోజు ఖచ్చితంగా గెలిచేటటువంటి నియోజకవర్గం నీ తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం. దాన్ని నువ్వు చేజిక్కించుకోలేకపోయావు. ఈరోజు తిరుపతి నియోజకవర్గ పార్లమెంటులో అందరూ బీజేపీకి తెలుగుదేశం కూటమితో ఓటు వాళ్ళకి టికెట్ ఇవ్వడం వల్ల తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనేటువంటి తపన ప్రతి ఒక్కరిలో వచ్చింది. అది పార్టీలకు అతీతంగా వచ్చింది. అది నువ్వు మీరేమైనా గుర్తించుకున్నారా? పక్కన కర్ణాటక బార్డరు, ఈ పక్క తమిళనాడు బార్డర్ ఉండటంతో ప్రతి ఒక్కరు కూడా అటాచ్మెంట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాలని తహతహలాడుతూ చెప్పుకోవడం వల్ల ప్రతి ఒక్కరిలో కూడా మార్పు వచ్చి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలని ఓటేయాలనుకుంటే మీకు టికెట్ ఇవ్వడం వల్ల మీకు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా మిమ్మల్ని ప్రకటించారో అప్పుడే సగం గొర్రె చచ్చిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఒక పా ఒక సీట్ని కోల్పోయిందని చెప్పి అందరూ ప్రజలందరూ కూడా బాధపడ్డారు. ఇక్కడ ఎమ్మెల్యేల గురించి ఎవరు ఆశప బాధపడలే, ఎందుకంటే వచ్చింది ఇప్పుడే కాబట్టి, అక్క వచ్చింది ఇప్పుడే మూడు నెలల ముందు కాబట్టి ఆమె వీలైనంత వరకు ఎంత కష్టపడ్డా కూడా ప్రజల్లో ఆల్రెడీ డబ్బులు ఏరులై పారుతా ఉంది. వైసీపీ కానీ టీడీపీ కానీ వాళ్ళు ద్వంద్వ వైఖరి పూర్తిగా డబ్బులతోనే మమేకమైపోయి ప్రజలతో ఇదైపోయి వాళ్ళు ఏమి చేయకపోయినా కూడా డబ్బులు వెచ్చల విడిగా పోసి వాళ్ళు దేశ ఈ యొక్క రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టారు. కాబట్టి ఇప్పటికిప్పటికే అసెంబ్లీ అనేది పక్కన పెడితే పార్లమెంటు కొన్ని స్థానాలను గెలిపించుకొని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు షర్మిలారెడ్డి గారు అక్కగారు ఈరోజు కష్టపడడం జరిగింది.
అక్కపైనే మీరు అక్కుశ వెలిగక్కారంటే నిజంగా మిమ్మల్ని ఒకటి అడుగుతా ఉన్నాను, మీరు నీ కుటుంబంలోనే ఆరు సార్లు మీరు ఎంపీగా అయిన తర్వాత కూడా సత్యవేడు నియోజకవర్గంలో మీ కూతురు నేనాకి టికెట్ కావాలని అడగడం అవాస్తవమా? వాస్తవం కాదా? మీ కొడుక్కి సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ అడగడం వాస్తవం కాదా? మీ భార్య గారికి, మీ సతీమణి గారికి, మేడం గారికి గూడూరులో టికెట్ అడగడం వాస్తవం కాదా? మరి గూడూరు టికెట్ మీ వైఫ్కి ఇచ్చి, నీ కొడుక్కి సూళ్లూరుపేట టికెట్ ఇచ్చి, సత్యవేడు నియోజకవర్గంలో మీ కూతురికి టికెట్ ఇచ్చి, నీకు ఎంపీ టికెట్ కన్నా సపోర్ట్ కన్నా చేసి నాలుగు టికెట్ నాలుగు బీఫామ్లు మీకన్నా ఇచ్చిండంటే ఈరోజు షర్మిలారెడ్డి గారు మీకు దేవుడితో సమానం అయ్యేవారు కదా. అందరూ ఎదగాలి, అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకోవాలి, మళ్ళీ కూడా సమా సమానతను తీసుకొని రావాలి, ఈక్వల్ జస్టిస్ రావాలని ఆమె నిన్ను తిరస్కరించిందన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు నువ్వు అంత కడుపులో పెట్టుకొని అంత అక్కుస నిన్ను వెళ్ళగక్కినావంటే నిజంగా చాలా బాధాకరమైన విషయము. దీన్ని మీకు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను సార్. మీరు ఆరు సార్లు మీరు ఎవరో తెలియకుండానే ఇందిరమ్మను చూసి ఓటేశారు ప్రజలు, మీరు ఎవరో తెలియకుండానే సోనియమ్మను చూసి ఓటేశారు ప్రజలు, మీరు ఎవరో తెలియకుండానే మీరు గ్రామ స్థాయిలో మీరు ఎవరో తెలియకుండానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనతను బట్టి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధిని బట్టి మీకు ఓటేసి ఎంపీగా గెలిపించుకుంటూ వచ్చారు ప్రజలు. ఈరోజు మీరు సీనియర్ నాయకులుగా ఉండొచ్చు, కానీ మొన్నటిదాకా మనసులో పెట్టుకొని ఈరోజు షర్మిలారెడ్డి గారి పైన మీరు అలాంటి అక్కుశ వెళ్ళగక్కడం నేను బాధాకరమని తెలియజేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరు కూడా ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు, పార్టీ నాయకులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. నీకు ఎక్కడ కేడర్ ఉందో మీరు మీరు చూసుకోండి. ముందు మీరు ప్రచారం చేసిన దాన్ని ఈ తిరుపతిని, ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో అందరూ నవ్వుకుంటూ ఉన్నారు. కనీసం మండలంలో దిగి నాలుగు అంగళ్ళకి మాత్రమే మీరు పాంప్లెట్ ఇచ్చి అక్కడికి ఆపేసి మీరు ఇంకొక మండలానికి వెళ్ళిపోవడం, ఇంకొక నియోజకవర్గానికి వెళ్ళిపోవడం వంటివి చేశారు తప్ప ఎవరికైనా ఏ లీడర్తో అయినా మేమైకమై మీటింగ్లు పెట్టారా? ఏ యొక్క పార్టీ లీడర్లతో మీరు ఏమైనా నిలబడ్డారా? లేకపోతే ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ అని మీరు పక్కన కలుసుకొని వాటికి సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళారా? ఒక్కసారి మీ గుండెల పైన మీ అంతరా అంతరాత్మ సాక్షిగా మీరు మీరు చేసుకోవాలని మేము మనం చేసుకుంటా ఉన్నాను. Thank you sir. ఇంకొకసారి పార్టీ అభివృద్ధి కోసం పార్టీ అభివృద్ధి కోసం పోవాలంటే పార్టీని దిగజారే పరిస్థితులు తీసుకురాబాకండి. పార్టీని మీరు పెద్దవాళ్ళు, మీరు ఆరుసార్లు ఎంపీగా ఉన్నటువంటి వాళ్ళు, కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళు, దయచేసి మీరు ఎదుటి వాళ్ళకి మీరు ఒక దిక్సూచిగా ఉండాలి తప్ప, ఒక మంచి నాయకుడిగా ఉండాలి తప్ప, మీరు తప్పుడు ఆలోచనలను, తప్పుడు విధానాలని ప్రజల్లోకి తీసుకుని వచ్చి ప్రజల్లో మీకు మీరే అవమానపరచ పడబాకండి అని తెలియజేసుకుంటూ, నిజంగా మీరు షర్మిలక్క గారికి మీరు ఖచ్చితంగా మీరు సారీ చెప్పాలని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఒకవేళ మీరు సారీ చెప్పలేకపోతే దీన్ని ఇది మీరు ప్రజల్లో మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది, ప్రజ లీడర్లతో మీరు ఇబ్బంది ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందరూ కూడా మిమ్మల్ని అసలు మీతో ఎవరు టచ్లో రాకుండా మిమ్మల్ని వదిలేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ముందు మీరు మన యొక్క పిసిసి అధ్యక్షురాలు షర్మిలక్క గారికి మీరు సమా క్షమాపణ చెప్పండి, రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పండి, సోనియమ్మ గారికి క్షమాపణ చెప్పండి, ఖడ్గే గారికి సమా క్షమాపణ చెప్పండి. ఎందుకంటే పార్టీ యొక్క విధానాలు మీరు ధిక్కరించారు. పార్టీ నాయకులపైన విమర్శలు చేయడం మన పైన మనం ఉమ్మేసుకోవడం లాంటిది, పార్టీని దిగజార్చుకోవడం లాంటిది. కాబట్టి దీన్ని మీరు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సత్యవేడు ప్రజల తరపున నేను మిమ్మల్ని కోరుకుంటున్నది ఒకటే, తప్పనిసరిగా ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రజల్లోకి వెళ్ళినటువంటి నేను అక్క పైన ఉన్నటువంటి గౌరవం కావచ్చు, సోనియమ్మ పైన ఉన్నటువంటి గౌరవం కావచ్చు, రాహుల్ గాంధీ పైన ఉన్నటువంటి గౌరవం కావచ్చు, అదేవిధంగా ఉన్నటువంటి ఖడ్గే గారి పైన ఉన్నటువంటి గౌరవం కావచ్చు, వాళ్ళపైన విపరీతమైనటువంటి గౌరవం ఉంది. నిజమైనటువంటి మహనీయులు, మహానుభావులు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల మళ్ళీ పార్టీకి చాలా తీరని నష్టం వాటిల్లుతుంది. దయచేసి నేను మిమ్మల్ని అందరూ కూడా నా నా తరపున మిమ్మల్ని మళ్ళీ దండం పెట్టి అడుగుతున్నాను, మీరు దయచేసి క్షమాపణ చెప్పండి అని తెలియజేసుకుంటూ నేను.